వెస్ట్ బెంగాల్లోని ఖరగ్పూర్ ఒక చిన్న నగరం. రైలు దిగిన ఇరవై నాలుగేళ్ల యువకుడు తేజ అలసటతో ఆకలితో నడుస్తున్నాడు. మురికి బట్టలు, ముఖంలో అనిశ్చితి. ఎవరికీ చెప్పకుండా ఇంటిని వదిలి వచ్చేశాడు. అలానే సత్యం హోటల్ ముందు ఆగిన తేజ, అతని కళ్లల్లో ఏదో ఒక కొత్త ఆశాకిరణం. సత్యం హోటల్లో తన ప్రయాణం.
సార్, ఏదైనా పని దొరుకుతుందా? నేను ఏ పనైనా చేయగలను.
టేబుల్స్ క్లీన్ చేసే పని ఉంది, చేస్తావా? నెలకు ఐదు వేల రూపాయలిస్తాం.
సరే సార్, చేస్తాను. ఈ జీతంతో ఎవరికైనా సహాయం చేయగలను.
రిసెప్షన్లో స్వప్న, ఇరవై రెండు ఏళ్ల సాంప్రదాయ అమ్మాయి, అందరితో నవ్వుతూ మాట్లాడుతోంది. కాని తేజాని మాత్రం ఆమె చులకనగా చూస్తుంది. అందుకు కారణం అతని మురికి బట్టలు ఆమెకు నచ్చవు.
ఈ తేజ ఎవడో మురికి బట్టలతో ఇక్కడ పనిచేస్తున్నాడు. వాణ్ణి చూస్తేనే చండాలంగా ఉన్నాడు. అందరితో సరదాగా మాట్లాడొచ్చు, కాని ఈ తేజాతో మాత్రం కాదు. వాడొక వేస్ట్గాడు.
అయితే తేజాకి తన మొదటి నెల జీతం రావడంతో పేదలకు సహాయం చేస్తాడు.
పేదవాళ్లకు ఆహారం, బట్టలు ఇస్తే వాళ్ళ మొహంలో నవ్వు చూడగలను.
కాని ఆ మంచి మనసు, అతని పనులు ఎవరికంటా పడదు. ఒకరోజు జ్వరంతో తేజ పనికి రాలేదు. మరుసటి రోజు స్వప్న కోపంతో అతన్ని శిక్షిస్తుంది.
నీవు రాకపోతే మా పని ఎవరు చేస్తారు? ఈరోజు అన్ని గిన్నెలు కడగాలి, ఇదే నీకు శిక్ష.
హాహా, స్వప్న చెప్పినట్లు చేయి తేజ. గిన్నెలు కడగడం అదే నీకు కరెక్ట్.
హోటల్లో గిన్నెలు కడుగుతున్న తేజ వైపు స్వప్న, సురేష్ నవ్వుతూ ఎగతాళి చేస్తారు.
చూడు సురేష్, ఎంత దీనంగా ఉన్నాడో ఈ తేజ. ఇలాంటివాడిక్కడే పనికొస్తాడా?
ఇలాంటివాడు ఇక్కడే పనికొస్తాడు. చూడు ఎంత దీనంగా కడుగుతున్నాడో.
అవమానంతో తలవంచిన తేజ రాత్రి ఆహారం లేకుండా పడుకుంటాడు. కాని ఉదయం నిద్రలేచి స్నానం చేసి ఆలయంలో ప్రార్థనతో అతను మళ్లీ ఆత్మవిశ్వాసం పొందుతాడు.
దేవుడా, నీవు నాకు ఈరోజు ధైర్యం ప్రసాదించు. ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడు. అందరికీ శుభోదయం. ఈ రోజంతా బాగుంటుందని అనుకుంటున్నాను.
హోటల్లో ఒక కొత్త అతిథి అర్జున్, ధనవంతుడి కొడుకు.
ఆహారం ఆలస్యమైందని తేజాపై కోపం చూపిస్తాడు.
ఏ, నీవు ఎవడివి రా? నా ఆర్డర్ ఎందుకు లేటుగా తెచ్చావు?
సార్, అది నా తప్పు కాదు. అయినప్పటికీ క్షమాపణ కోరుతున్నాను. దయచేసి క్షమించండి.
నీ తల్లిని తిడతా, నా కాళ్ళు పట్టుకో, లేకపోతే నీ అంతు చూస్తా. ఇలాంటి నీచులకు నేను గుణపాఠం చెప్తా. నీ స్థాయి నాకు తెలుసు.
అర్జున్ దూషణలు, దాడితో తేజ గాయపడతాడు. స్వప్న, సురేష్ నవ్వుతూ చూస్తారు. తేజాకి సహాయం చేయకుండా అతన్ని చూసి ఎగతాళి చేస్తారు.
హహా, చూడు సురేష్, ఈ తేజ ఎంత భయపడ్డాడో. అర్జున్ సార్ వాణ్ణి బాగా గుణపాఠం చెప్తున్నాడు. ఇలాంటోడికి ఇదే కరెక్ట్.
ఇలాంటి వాళ్ళు ఎక్కడైనా దొరుకుతారు. వీడు పనిచేస్తే చాలు.
ఈ హోటల్లో ఇలాంటి వాళ్ళనే పెడతారా? నా సమయం వృధా చేసినందుకు నీకు శిక్ష తప్పదు.
అర్జున్ సార్ వదిలేయండి. వీడికేమైనా అయితే మనపైనే కేసులు. వీడు ఎప్పుడూ ఇలాంటి గొడవల్లోనే ఉంటాడు. ఇది వాడి స్థాయి.
నాలాంటి వాళ్లతో గొడవ పడితే ఇలాగే ఉంటుంది. ఇది నీకు గుర్తుండాలి.
వీడు అందరితో తన్నులు కాయడానికే పుట్టినట్లే ఉంది. ఏం చేసినా వీడు మారడు.
గాయాలతో ఇంటికి చేరిన తేజ నీరసంగా పడుకుంటాడు. స్వప్నమొహంలో దిగులు. ఆమె అమ్మ ఆరోగ్యం క్షీణిస్తోంది. హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయించాలి. సురేష్ను సహాయం అడిగినా అతను ఎగతాళి చేస్తాడు.
సార్, దయచేసి కొంత డబ్బు సహాయం చేయండి. మా అమ్మకు హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయించాలి.
నీవు ఇక్కడ పనిచేస్తున్నావు, జీతం ఇస్తున్నాము కదా, ఇంకా సహాయం ఎందుకు? ఈ కోరికలేంటి? నీ సమస్యలు నువ్వే చూసుకో.
తేజ ఆమె బాధను గమనించి ఏమయ్యింది అని అడుగుతాడు. కాని స్వప్న కోపంతో అతన్ని తిడుతుంది.
నీవు పో తేజ, నీకు చెప్పి ఏం లాభం? నా సమస్య నీవు సాల్వ్ చేస్తావా ఏంటి?
తేజ మాత్రం నవ్వుతూ ఆమెకు సహాయం చెయ్యాలని నిశ్చయిస్తాడు.
స్వప్న మేడం, ఏమైంది స్పష్టంగా చెప్పండి. నేను సహాయం చేస్తాను. మేడం, దయచేసి చెప్పండి. నాకు తోచిన సహాయం చేస్తాను.
చూడు తేజ, నా మైండ్ పాడు చేయకు. మా అమ్మకు హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయించాలి. లక్షల్లో రూపాయలు అవసరం. అది నీ అంచనాలకు మించి ఉంటుంది.
ఆమె మాటలు ఆలకించిన తేజ వెంటనే స్వప్న మేడంకి ఫోన్ అడుగుతాడు.
స్వప్న మేడం, ఒకసారి నీ ఫోన్ ఇవ్వు, ఒక కాల్ చేసిస్తాను.
అయితే ఆ మాటలకు కోపంతో స్వప్న మేడం ఇలా అంటుంది.
ఒకసారి కాల్ చేసిన తరువాత ఇంకా నా సమయం వృధా చెయ్యకు.
ఆమె పెట్టిన షరతుని ఎలాగే అని చెప్తాడు తేజ.
సరే మేడం, మీరు చెప్పినట్లే చేస్తాను.
ఆ తరువాత తనకు తెలిసిన ఎవరికో కాల్ చేసి మొత్తం వివరాలు అందిస్తాడు తేజ.
నేను వెస్ట్ బెంగాల్ ఖరగ్పూర్ నగరంలో ఉన్నాను. సత్యం హోటల్ ఈ అడ్రస్లో.
ఫోన్లో మాట్లాడిన తరువాత స్వప్న మేడం ఫోన్ తనకి ఇచ్చి తేజ మాత్రం తిరిగి తన స్థానానికి వెళ్లి కింద కూర్చుంటాడు. ఆ తరువాత కొంతసేపటికి సత్యం హోటల్లో ఒక్కసారిగా సందడి. కార్ల శబ్దం రోయి రోయిమంటుంది. పోలీసుల ఆగమనం. ఒక కలెక్టర్ అధికారి రాజా విక్రమనంద గారిని వెతుకుతూ హోటల్ లోపలికి వస్తాడు.
హలో, మైసూర్కు చెందిన రాజా రవివర్మ గారి కుమారుడు రాజా విక్రమానంద గారు మీలో ఎవరు?
తెలీదు సార్, ఇక్కడ అలాంటి వాళ్ళు లేరు.
అయితే ఒక మాట చెప్పండి, ఇరవై నిమిషాల క్రితం ఈ అడ్రస్ నుండి కాలొచ్చింది. ఎవరు చేశారు?
అందరూ ఆశ్చర్యంగా చూస్తుంటే తేజ నవ్వుతూ తన నిజస్వరూపం వెల్లడిస్తాడు. అతనే మైసూర్ రాజవంశ కుమారుడు. హోటల్లో ఉన్న అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు.
అవును, నేనే రాజా విక్రమనంద్. నేనిక్కడ సామాన్యుడిగా జీవించాలనుకున్నాను. నా నిజస్వరూపం ఎవరికీ తెలియకూడదని.
తేజ, నీవు రాజా విక్రమానంద, ఇదేలా సాధ్యం?
రాజా విక్రమానంద గారు, మీ గుర్తింపు నిర్ధారణ అయింది. దయచేసి మాతో రండి. ఈ బాధ్యత నాది. రాజాగారిని సురక్షితంగా చేర్చడం నా కర్తవ్యం.
తేజ ఇప్పుడు రాజా విక్రమనంద స్వప్న బాధను తీర్చాలని ముందుకొస్తాడు. ఆమె అమ్మ చికిత్సకు ఖర్చు, ఇల్లు, కారు అన్నీ ఇస్తానంటాడు.
స్వప్న మేడం, మీరు చింతించకండి. మీ అమ్మగారికి ఆరోగ్యం బాగోలేదని దిగులు పడకండి. అమ్మ విలువ నాకు తెలుసు. నాకు అమ్మ లేదు. మీరు అమ్మ లేకుండా బాధపడకూడదని నేను మీకు సహాయం చేయాలని నిర్ణయం తీసుకున్నాను. మీ అమ్మగారికి హార్ట్ ట్రాన్స్ప్లాంట్కి అవ్వే మొత్తం ఖర్చు నేనిస్తాను. ఇంకా మీరు ఆనందంగా ఉండటానికి ఒక ఇల్లు, కారు గిఫ్ట్గా ఇస్తాను.
స్వప్న తన తప్పును గుర్తించి కన్నీళ్లతో క్షమాపణ అడుగుతుంది.
తేజా, నేను నిన్ను ఎప్పుడూ తిట్టేదాన్ని, ద్వేషించేదాన్ని. మరి నీవు ఎందుకు నాకు సహాయం చేస్తున్నావు తేజా?
స్వప్న మేడం, ఒకరోజు మీరు ఒక పాపకు భోజనమిచ్చావు. ఆ రోజు నుండి మీపై నాకు గౌరవం ఏర్పడింది.
నీకు చాలా కృతజ్ఞతలు. నేను తెలియక చేసిన తప్పులకు నన్ను క్షమించు. నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నీ మంచి మనస్సు నాకు అర్థం కాలేదు.
తేజ ఆమె మంచి మనసును గుర్తు చేస్తూ ఆమెకు క్షమిస్తాడు. సత్యం హోటల్లో చివరి క్షణాలు. తేజ స్వప్నకు ఒక జీవిత పాఠం చెప్పాడు. మనిషిని మనస్సుతో చూడు, డబ్బుతో కాదు. ఆ మాటలు స్వప్న హృదయంలో మార్మనాగాయి.
ప్రపంచంలో మనిషిని డబ్బుతో చూస్తే నీవు ఎప్పటికీ ఒంటరిగా మిగిలిపోతావు. మనసుతో చూడు స్వప్న మేడం.
తేజా, నీ మాటలు నా హృదయంలో నాటుకున్నాయి. ఇక నుండి మనసుతోనే చూస్తాను.
ఖరగ్పూర్, నీవు నాకు చాలా నేర్పించావు. ఇక సెలవు తీసుకుంటున్నాను.
ఖరగ్పూర్ వీధుల్లో తేజ కారు కనుమరుగవుతుంది. కాని అతని మంచితనం శాశ్వతంగా నిలిచింది.